క్రిమినల్ లేడీ సార్, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
అది లైవ్లో ఏదో వచ్చింది సార్,
డాన్ ఇట్లాంటి విషయాల్లో అన్నీ నేను మీకు చెప్తా.
లైవ్లో ఏదో వచ్చింది.
ఇప్పుడు నేను మీరందరూ ఈ చరిత్రే సంపాదించినారు, నేను రెండు వేల పది హాస్పిటల్లో అని చెప్తుందంట
అంటే ఆమె చెప్పింది లైవ్లో చెప్పింది.
ఆమె చెప్పింది. అదే అదే నేను అనేది that that మా సార్ చెప్పినాడు, రికమెండ్ చేసినారు అంటుందంట. ఒకసారి ఒకసారి మిమ్మల్ని క్లారిటీ కోసం చేసినాను సార్ నేను.
లేదన్నా, మన దగ్గర జరగలేదు.
అదే అదే అదే
సరేనా?
దానికోసమే. అంటే బయట ఇది జరిగింది ప్రెస్ మీట్ హైదరాబాద్లో.
ఓకే ఓకే ఆ, ఆ, ఆ.
నాకు ఐదు సార్లు ఆరు సార్లు అబార్షన్ అయింది, రెండోసారి మూడోసారి సంజీవని హాస్పిటల్లో చేసుకున్నాను అని చెప్పింది అక్కడ లైవ్లో. ఆడ ఒకవేళ ఆమె ఆమె ఓపీ డేట్ వచ్చి తొమ్మిది తొమ్మిదో నెల ఐదో తేదీ, ఇది ఒక మూడు నెలలు.
అవునా? ఓకే ఓకే.
ఈ మూడు నెలల్లో ఇంక మూడు సార్లు చేయించుకోండాల, నాలుగు సార్లు. మరి ఎట్ట చెప్పిందో అర్థం కాలేక మరి పాపం.
ఆ, ఆ. అ- అదంతా రాంగ్. మన దగ్గరికి అయితే రాలేదా, మనం చేయలేదునా?
సరే సరే, okay sir, thank you thank you.
అట్లేనా అట్లే అట్లే.
Jagan ఆయన వచ్చినాడు పాపం, రిపబ్లిక్ డే లే ఏం లే, జాతీయ పండుగ ఈ బుద్ధి వచ్చినాడు. అది కూడా తెలుగుదేశం మనిషి అరవ శ్రీధర్ అంటున్నాడు. ఏమో ఏ పేరు చెప్తే చెప్పిపోయినాడు. ఇప్పుడు నేను అవన్నీ నిన్న ఇచ్చిన ఎవిడెన్స్లన్నీ ఎఫ్ఐఆర్లు అవసరం ఇప్పుడు లేదు కదా,
సార్, ఈ ప్రెస్ మీట్ ఆమె పెట్టింది కదా, దానికి సంబంధించి దాని మీద ఏం చెప్తారు?
దాని మీద అంతే. ఇంక నువ్వు వాళ్ళ అమ్మను వాళ్ళ బావను ఏం అడిగినావో తెలియకుండా నన్ను అడిగితే నేనేం చెప్పాను?
వాళ్ళు ఎవిడెన్స్లు ఇచ్చినారు. ఏది స్క్రీన్ షాట్ కదా.
మీ బాస మీ ఏమని నిన్ను నీకు ఉంపుడుగత్తిగా ఉండదలుచుకోలేదు, నాకు ఏడు సార్లు చేసినందుకు నేను ఇరవై ఐదు కోట్లు అడుగుతున్నాను, అది కూడా ఆయన చెప్పేశాడంట మరుసటి రోజు పదకొండు గంటలకు ఇస్తామని. ఈ కోడూరులో జరుగుతున్నటువంటి ఈ మా గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి ఎపిసోడ్ను పుంకాలు పుంకాలుగా రకరకాలుగా కథనాలుగా జరుగుతున్న వాటి మీద భారతదేశంలోనే అత్యంత దేశభక్తి కలిగిన మేమందరం ప్రేమించే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ నుంచే మా అధిష్టానికి ఆదేశించి ఈ మన తన అనే లేకుండా ఏ విషయమైనా సరే సంపూర్ణ విచారణ జరగాలి అని చెప్పి మా నాయకులైనటువంటి శివశంకర్ గారిని, మేడం రమాదేవి గారిని, అలాగే అనంతపురం జిల్లా అహుడా చైర్మన్ జిల్లా అధ్యక్షుడైనటువంటి టీసీ వరుణ్ గారిని ముగ్గురు త్రిసభ్య కమిటీని వేయడం జరిగింది. విత్ ఇన్ వన్ వీక్లో శ్రీధర్ యొక్క ఎపిసోడ్నంతా వాళ్ళు ముగ్గురు సంపూర్ణంగా విచారించి ఏం జరిగిందని సంపూర్ణ నివేదికను పార్టీకి నివేదిస్తారు. తర్వాత మా అధినాయకుడు ఆయన నిర్ణయాన్ని వెలుబుచ్చుతారు. ఇకపోతే మాకున్న సమాచారం ప్రకారం నేను స్థానికుడిగా ఇది హండ్రెడ్ పర్సెంట్ మా శ్రీధర్ అనే మా ఎమ్మెల్యే మీద జరిగిన ఒక కుట్ర. దీనికి అనేక రకాల కోణాలు ఉన్నాయి. మేము కూడా దాన్ని వెలికి తీస్తున్నాం. దాని వెనక ఎవరెవరు ఉండారు, ఈ స్వపక్షంలో ఎవరు సహకరించినారు, విపక్షానికి ఎవరు కొమ్ముగాసినారు, ఎవ్రీథింగ్ మొత్తం మేము ఈ నివేదిక ఇచ్చే లోపల మేము అన్ని డాక్యుమెంటల్ ఎవిడెన్స్గా ఉన్నాం.
కాబట్టి మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే ఆ నివేదిక మా మా అధిష్టానం ఇచ్చిన నివేదికకు సంపూర్ణమైన డాక్యుమెంటల్ ఎవిడెన్స్తో మేము ప్రొజెక్ట్ చేసి, అంటే కడిగిన ముత్యంలాగా మా ఎమ్మెల్యే గారు బయటికి రాగలరని మేము ఆశిస్తున్నాం. అట్ the same time ఈరోజు ఆమె మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళింది. I think హైదరా హైదరాబాద్లో ప్రెస్ మీట్ చేసింది. దాంట్లో ఒక బాధిత మహిళగా లేదామె. మీరు చూస్తే ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతుందంటే ప్రెస్ వాళ్ళు అమ్మ ఎస్ ఎవరైనా లాజికల్ అడుగుతారు, పెద్ద పెద్ద సినిమా హీరోలు లేకుంటే ఎంత పెద్ద లెజెండరీలు అయినా గౌరవంగా అడుగుతారు, నువ్వు ఏ సంబంధం లేనప్పుడు ఒక విలేకరిని ఎందుకు ఇంటికి పిలిచి కొట్టినావు, ఇవన్నీ అడిగారు వాళ్ళు. అడిగితే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొక విలేకరు నాకు తెలిసి అడుగుతున్నాను, అమ్మా ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరగకముందు మీరు మొదటి భర్తతో ఎప్పుడు విడాకులు తీసుకున్నారు, రెండవ భర్తతో అంటే అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, శ్రీధర్ విషయమే మాట్లాడు. ఎందుకు చెప్పకూడదండి? చెప్పండి. ఇప్పుడు శ్రీధర్ విషయం కూడా చెప్పండి మీరు. నేను ఓపెన్గా అడుగుతున్నా జనసేన నాయకుడిగా, ఈ శ్రీధర్ ఇంతకుముందు ఎవరన్నా అమ్మాయిలతో తిరిగాడా, ఎక్కడ ఎవరన్నా అమ్మాయిల్ని మోసం చేశాడా అనేది కూడా రైట్ టు హక్కు మనకు విలేకరులకు. వాళ్ళు శోధిస్తారు కదా, అది వాళ్ళ రైట్. మరి నువ్వెందుకు నన్నే అదే అడగండి, నన్నే ఇదే అడగండి అంటున్నావు అంటే ఆమెకు అది మాత్రమే ఇచ్చినారు స్క్రిప్ట్. కాబట్టి ఆ స్క్రిప్ట్ దాటి ప్రెస్ వాళ్ళు ముందుకు వచ్చేతలుగా దొరికిపోయింది. ఇదంతా డ్రామా సార్, ఇదంతా ఒక ఫేక్ డ్రామా. నేను అప్పుడు చెప్తున్నా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, అది ఇది మమ్మల్ని బద్నాం చేసి లేదా అవసరమైతే డబ్బుల కోసం చేసింది. ఆమె అబ్లిగే అలిగేషన్ చేసింది. ఎస్, ఎవరైతే రేపు ఈరోజు జనవాణి ఉంది, రేపు పొద్దున్నే చెక్కులు పంపిణీ ఉంది, వారం రోజులు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఎస్, సదా సర్వదా మా నాయకుడి యొక్క నిర్ణయం శిరసావహిస్తున్నాం. ఏడు రోజులు దూరంగా ఉంటాం, వాళ్ళు పిలిచిన రోజు వెళ్తాం. కొన్ని కొన్ని వందల డాక్యుమెంటల్ ఎవిడెన్స్ అసలు బర్త్ నుంచి ఈ రోజు వరకు. నువ్వు సింహాద్రిపురంలో మీ నాయన సృజన్ చచ్చిపోతే ఇడికొచ్చినావు, నీకు ఎస్ఆర్ లేదు, ప్రభుత్వ ఉద్యోగి అని చెప్తున్నాడు ఆయన సీఎం గారు. మరి ప్రభుత్వ ఉద్యోగికి సర్వీస్ రిజిస్టర్ ఉండదా? ఎందుకు లేదండి? కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, రెండేళ్ళు అయిపోతానే ప్రొబిషన్ పీరియడ్ ఇవ్వలే. ఎందుకంటే నీ కండక్ట్ బాగలేదు, వాళ్ళ మీద తిరుక్కున్నావు. కానీ అది పంచాయతీ కాబట్టి శాలరీ వేసేసినారు అందరితో పాటు, అకౌంట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అది తెలిసినాక నిలబడ్డారు. మీకు ఇంకో కొత్త విషయం, ఈరోజే కలెక్టర్ గారు సంపూర్ణ ఎంక్వైరీ అడిగినారు. అవును, తిరుపతి కలెక్టర్ గారు ఫస్ట్ ఈమె జిల్లా కలెక్టర్ ఈమె యొక్క మొత్తం ఎంక్వైరీ తీసి ఆ రిపోర్ట్ తెమ్మన్నారు. ఓకే, కలెక్టర్ గారు ఐఏఎస్ కదా, ఆయన చుట్టం కదా, ఆయన కూడా తెప్పించుకుంటాడు కదా అంతా. పాటలోకి వచ్చాడు, మీరు అడిగారు, నేను అందరికీ మీకు ఆయన ఆయన యొక్క అభిప్రాయాన్ని మీకు ఇచ్చాం. అది కూడా ఎందుకంటే మీకు మేము లీగల్గా ఒక ఒపీనియన్ తీసుకున్నాం. హైకోర్టు సుప్రీంకోర్టు లాయర్లతో మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను మీకు. మేము ఈ ఈ వీడియోస్, ఈ డీప్ ఫేక్ వీడియోస్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, వీటి మీద మాకు ఒక డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టుకు పోతున్నాం. వాళ్ళు కూడా మాకు కొన్ని సలహాలు ఇచ్చి ఉంటారు న్యాయంగా, అంటే ఇది మా మరి మాట్లాడిచ్చండి, మీరు చేయొద్దండి. దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన మా లీగల్ సూచనల ప్రకారం, పెద్దవాళ్ళు ఇచ్చిన ప్రకారం ఆయన ఏదో మాట్లాడి మీకు ఇచ్చాడు. బట్ డీప్ ఫేక్ వీడియో అని నేను ఎట్లా చెప్తాను, నేను ఆమె గురించి మీరు ఒక మాట చెప్తా. ఆమె వీళ్ళందరితో మాట్లాడినప్పుడు ఒక వీడియోని మీకు పెట్టింది, నేను నేను చూపిస్తాను నీకు, నేను తర్వాత మీకు వివరిస్తా. దాంట్లో దాంట్లో ఏడు నలభై మూడు ఉంటుంది టైం. మళ్ళీ మనం నెక్స్ట్ డైలాగ్కి వచ్చేటప్పటికి తొమ్మిది నలభై మూడు ఉంటుంది. అంటే రెండు గంటలు మాట్లాడిందా లేదా రెండు గంటలు మాడతారు ఒక మాట మాట్లాడడానికి, మళ్ళీ పది నలభై ఏడు ఉంటుంది. అంటే ఈమె ఎక్కడెక్కడో జరిగినటువన్నీ క్రోడీకరించి ఒక డిజిటలైజ్ చేసి దాన్ని చేసుకుంటుంది. ఇక్కడ ఇప్పుడు అక్కడ శ్రీధర్ ఈమెతో మాట్లాడే చూసాం మనం. రూపానందరెడ్డి వీడియో ఉంది, ఆయన ఉండే ఇంట్లో ఉండే బయట ఉండే ఎక్కడుండే వీడియోలు కొన్ని లక్షలు ఉంటాయి రోజు. ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడున్న విలేకరులు కూడా ఉండరు, ఆయన ఆయన కూర్చొని లేచినా తీస్తూ ఉంటారు. వీటిని ఏదో ఆమె ప్యాచప్ చేసి ఉంటుందని మేము అనుకుంటున్నాం అంతే. ఊర్లో ఎవరో అందరూ మన ఈ ఊరు నుంచి పోయినప్పుడు మన ఊర్లో గెలిచాడు మన వాళ్ళు కదా అని చెప్పి అందరూ ఇన్స్టాలో అభినందనలు తెలిపితే, ఆ రోజు కాదు కొన్ని కొన్ని రోజుల తర్వాత ఫ్లట్టింగ్ పెడుతూ వచ్చింది అని అప్పటికే ఈ అమ్మాయి హ్యాండ్ ఓవర్ చేసుకుని ఉన్నది ఐడి. విషయం ఏం చేసింది అది కూడా చెప్పాలి మీకు. ఇంకొక నిజం కూడా చెప్తా ఈరోజు. అమూల్యారెడ్డి, సంజన, ఇంకోటి ఇటువంటి ఐడీలు కొన్ని క్రియేట్ చేసుకొని ఈ అమ్మాయే అతనికి మళ్ళీ పెడుతుంది, నమస్తే సార్ మీకు అన్యాయం జరిగింది, గుడ్ మార్నింగ్ సార్ మాకు మహిళను అని. అతను హలో ఓకే అమ్మా ఎప్పుడు రండి అని చెప్పి మాట్లాడినాడు అనుకో, అమూల్యతో నీకేం పని అని అడుగుతుంది, అట్లా పెడుతుంది ఆ ఐడీల్లో. అంటే అమ్మాయి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ హ్యాకర్, అన్ని ఎవ్రీథింగ్ మనకు అర్థమైంది. మనం ఓపెన్గా మాట్లాడతాం. ఇప్పుడు మీ నేను అడుగుతాను మిమ్మల్ని, అమ్మాయి టనింది సార్, వాడు వాడు ఎదవ సార్, చెట్టుకు కట్టేసిన మనిషిని పూలు వేస్తే పోతాడు సార్ అని చెప్తే అది పో అటు అట్లా అట్లా తోడు సార్ అంటే నువ్వు మన ఆన్సర్ ఏమొస్తుందండి, తప్ప మాట్లాడి తప్పులే అంటాం. అది అరవ శ్రీధరా, తాతంశెట్టి నాగేంద్ర, ఇంకోరా అని కాదు కదా, ఎవరున్నా అటువంటిది అయితే తప్పు అంటాం, అదే అని ఉంటాం. మాట్లాడి మీరు మిస్బిహేవియర్ అంటున్నారు. నేను ఆ ఏజ్ గ్రూప్లో ఉన్నవాళ్ళు, మీరు అరవ శ్రీధర్ విప్పు అలా చూస్తున్నారు, ఎస్, బట్ నేను నా ఏజ్, నా కొడుకు ఏజ్ గ్రూప్లో ఉన్న ఒక బిడ్డలాగా చూస్తున్నా. ఇరవై ఏడేండ్ల యువకుడు, ఇంజనీరింగ్ చదువుకున్న యువకుడు ఎవరైనా ఇన్స్టాల్ పొజిషన్లో hello sir, hi sir, you are good, you are look smart అంటే thank you, ఇటువంటి ఆన్సర్లు ఇస్తారు సార్ ఎవరైనా.
నేను ఓపెన్ చెప్తున్నా, ఇంతకంటే ఎవరు చెప్పలేరు మీకు. నా లైక్ my son, నాకు నాకు కూడా ఒక కొడుకున్నాడు, అమెరికాలో ఉన్నాడు, ఒక కొడుకు బెంగళూరులో ఉన్నాడు. వాళ్ళు ఫోన్ తీసుకుంటే ఆ ఇన్స్టాల్ ఎక్కువ ఉంటారు. మనకు మనకు ఆ ఇన్స్టాల్ మోసాలు మనకి ఏదైనా ఎఫ్బీ వరకు పోతామేమో.
అంటే ఇక్కడ యూత్ యూత్
రిలేషన్స్ చెప్తాను, రిలేషన్స్
తర్వాత
చేశారంటున్నారా?
రిలేషన్స్ రిలేషన్స్ రిలేషన్
తర్వాత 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 మీరేం చెప్తున్నారంటే ఇన్ని రోజులు ఎందుకు కట్టడి చేయలేదు అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ముదిరి అక్కడ ఇక్కడ మాట్లాడుకున్నంత వరకు, ఇక్కడ మన కోడూరు లోకల్ విలేకరులు ఉన్నారు, వీళ్ళ దృష్టికి వచ్చి మా చెవుల్లో వేసినంత వరకు మనకు తెలియదు. ఏం లేదు సార్, మీరు అడిగినారు, చాలా చాలా మంచి పాయింట్ అది. అంటే మేము కూడా అది రిగ్రెట్ చేసుకోవాలి. ఎందుకంటే అది కూడా చెప్పినా, ఇప్పుడు మనం మనం ఎంత ఉన్నా మనందరికీ బిడ్డలు ఉన్నారు లేరా? మన పిల్లలు బయట స్కూల్లోనో కాలేజీలోనో గేమ్ కాడో ఏదో ఒకటి గొడవ పడుతుంటారు, పిలిచి మనం ఇది కాదు ఇదేని సంస్కరించుకుంటాం. ఇప్పుడు మీరు చెప్పారు పద్దెనిమిది నెలలు జరుగుతుందని. దీంట్లో నేను గుర్ నేను గమనించింది గుర్తించింది ఏంటంటే పద్దెనిమిది నెలలకు ముందే గెలిచిన రెండో రోజు నుంచే ఇంత అద్భుతంగా కూటమి గెలిచి చరిత్రను తిరగరాసి ఐదు సార్లు ఓడిపోయిన దాన్ని గెలిపించుకొని అత్యంత అన్యోన్యంగా జనసేన ముందుకెళ్ళి వెళుతుంటే దీంట్లో స్వపక్షంలో ఒక గిట్టని వాళ్ళు, పరపక్షంలో గిట్టని వాళ్ళు, ఎప్పుడెప్పుడు ఆయన కాచుకొని మొత్తం ప్లాన్ చేసుకొని ఉన్న ప్రతిపక్షం వాళ్ళు అందరూ కలిసి ఇతనైతే ఈజీగా వస్తాడు నిన్న. ఎందుకంటే అది వ్యక్తికి మధ్య జరిగింది. మీరు మళ్ళీ జనసేన వీకా అని అడుగుతున్నారు. జనసేన వీకా కాదా అన్నది మొత్తం రాష్ట్రానికి తెలుసు. నువ్వు వంద వంద పర్సెంట్ వంద శాతం రావడానికి మొట్టమొదటి అడుగు రైల్వే కోడూరులో పడింది జనసేనకి.
నేను ఓవరాల్ జనసేన అడగను, ఓన్లీ రాయల్ రైల్వే కూడా రాయాలి, జనసేన మాత్రం అడుగుతున్నా.
ఎస్, అత్యంత గట్టిగా ఇక్కడ నేను ఇల్లు కట్టుకోవాలా అని అడి అధ్యక్షుడు అడిగినంత గొప్పగా ఉంది ఇక్కడ జనసేన.
జరిగిన తర్వాత ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఎప్పుడు బయటకు వస్తారు, సమాజానికి ఏం చెప్తారు ఆయన, ఎప్పుడు వచ్చి చెప్తారు?
ఆల్రెడీ చెప్పినాడు, నా తప్పేం లేదు దీంట్లో, నన్ను అక్రమంగా ఈ ఫే డీప్ ఫేక్ వీడియోలు పెట్టి నన్ను అన్పాపులర్ చేయాలని చూస్తున్నారు. నేను అంత గొప్ప నాయకుడి దగ్గర ఉండాను, ఖచ్చితంగా నా నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా ముందు నేను ఏం జరిగిందనేది వివరించి నేను మళ్ళీ అభివృద్ధి పదంలో నడుస్తానని చెప్పాడు. రేపు పొద్దున్నే ఆ లీగల్ది అయిపోతేనే వస్తాడు. నేనే మీ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తా. జనవాణి, చెక్కులు పంపిణీ, మూడు కార్యక్రమాలు పెండింగ్ ఉండే, బట్ మీ అందరూ కూడా దానికి అతిథులుగా రావచ్చు. కాబట్టి ఇదంతా మా అరవ శ్రీధర్ గారి మీద జరిగినటువంటి ఒక కుట్ర. ఇటువంటి కుట్రను ఛేదించి ఎదుర్కొని మళ్ళీ మేము నిత్యం అభివృద్ధి పదంలో నడవడానికి సిద్ధంగా ఉన్నాం sir. Thank you very much.